Telangana భవన్కు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేరుకున్నారు. కృష్ణా పరివాహక జిల్లాల బీఆర్ఎస్ నేతలతో సమావేశం నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా కేఆర్ఎంబీకి నీటి ప్రాజెక్టుల అప్పగింతపైన బీఆర్ఎస్ కార్యాచరణను నిర్వహించబోతోంది. దీనికి సంబంధించి బహిరంగ సభను కూడా ప్లాన్ చేశారు. మనం విజువల్స్లో చూడొచ్చు, తెలంగాణ భవన్కు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే హరీష్ రావు, మిగిలిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇలా ప్రతి ఒక్కరూ కూడా తెలంగాణ భవన్కి చేరుకున్నారు. హరీష్ రావు కూడా అక్కడికి చేరుకున్నారు. కేటీఆర్ కూడా చేరుకున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేరుకుంటున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము. కృష్ణా పరివాహక జిల్లాల బీఆర్ఎస్ నేతలతో ఆయన సమావేశం నిర్వహించబోతున్నారు. కేఆర్ఎంబీకి నీటి ప్రాజెక్టుల అప్పగింతపైన బీఆర్ఎస్ కార్యకర్తలకు, నేతలకు ఆయన దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. దీన్ని ఎలా తీసుకువెళ్ళాలి అనేటువంటి కార్యాచరణను కూడా ఈరోజు కేసీఆర్ వారికి వివరించే అవకాశం కనిపిస్తోంది. దీనిపైన బీఆర్ఎస్ పెద్ద ఎత్తున పోరాటం చేసే దిశగానే అడుగులు వేయబోతున్నారు. భారీ బహిరంగ సభ ద్వారా కేసీఆర్ దీనికి సంబంధించి ప్రసంగించబోతూ ఉన్నారు. తెలంగాణ భవన్కు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేరుకుంటున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ శ్రేణులు అక్కడికి చేరుకున్నారు. కృష్ణా పరివాహక జిల్లాల బీఆర్ఎస్ నేతలతో ఈ సమావేశాన్ని నిర్వహించబోతూ ఉన్నారు.
So Telangana భవన్కు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేరుకున్నారు. తెలంగాణ భవన్ మొత్తం జై కేసీఆర్ నినాదాలు చేస్తూ ఉన్నారు కార్యకర్తలు. కేసీఆర్ లోపలికి ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున జై కేసీఆర్ అంటూ నినాదాలు చేస్తున్న పరిస్థితిని మనం ఇప్పటివరకు లైవ్ దృశ్యాల్లో చూసాం.
తుంటి సర్జరీ అనంతరం కేసీఆర్ పూర్తిగా కోలుకున్న తర్వాత ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అలానే రీసెంట్గా పార్లమెంటరీ సభ్యులకి సంబంధించినటువంటి మీటింగ్లో కూడా పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు కృష్ణా పరివాహక జిల్లాల బీఆర్ఎస్ నేతలందరితో కూడా ఆయన సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. తెలంగాణ భవన్కి ఆయన చేరుకున్నారు. కేటీఆర్ దగ్గరుండి మరి కేసీఆర్ను లోపలికి తీసుకెళ్లిన దృశ్యాలు కూడా మనం చూసాము. ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, అలానే మంత్రులు, ఎంపీలు అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ముఖ్యంగా కేఆర్ఎంబీకి నీటి ప్రాజెక్టుల అప్పగింతపైన బీఆర్ఎస్ కార్యాచరణను రూపొందించే సభను ఈరోజు నిర్వహించబోతున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలంగాణ భవన్కి చేరుకున్నారు. ఆయన కాన్వాయ్ వెంట పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకున్నారు. కేసీఆర్ జై కేసీఆర్ అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. సీఎం అంటూ కూడా నినాదాలు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కేఆర్ఎంబీకి నీ అప్పగించినకి సంబంధించి ఈరోజు ప్రాజెక్టుల అప్పగింత పైన బీఆర్ఎస్ ఒక పోరాట పటిమగా ప్రజల్లోకి వెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యాచరణను నిర్వహించబోతోంది.